Nandyal news nine కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. పేదల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం అక్రమార్కులకు ఆదాయ వనరుగా మారింది. నంద్యాల జిల్లాలోని ఇరవై ఆదర్శ పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు దరఖాస్తు. ఉమెన్ ఎంపవర్మెంట్ అంశంపై పోటీల పోస్టర్ విడుదల. శ్రీశైల మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి. కృష్ణానది యాజమాన్యం బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలి. ఆళ్లగడ్డ మండలంలోని నల్లమలాటివి ప్రాంతంలోని నరసింహస్వామి సన్నిధిలో విరమణ కార్యక్రమం. నంద్యాల పట్టణం ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వ్యాయామశాలలో పలు పరికరాలు నిరుపయోగంగా మారాయి. సమాజంలో నేటి ఆధ్యాత్మిక ప్రపంచంలో కొన్ని వందల రకాల మొబైల్ ఫోన్లు. పేదల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం అక్రమార్కులకు ఆదాయ వనరుగా మారింది. నంద్యాలలో ప్రతి నెల అక్రమ మార్గంలో సేకరించిన టన్నుల కొద్ది బియ్యాన్ని మిల్లులకు, ఇతర రాష్ట్రాలకు తరలించి అధిక ధరలకు విక్రయిస్తున్నారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించి వ్యాపారులు కోట్ల రూపాయలు గడుస్తున్నారు. నంద్యాల నుండి ప్రతి నెల రేషన్ బియ్యాన్ని సేకరించి బనగానపల్లి, బేతంచెర్లకు తరలించి అక్కడి నుండి లారీల ద్వారా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారు. అధికారులు మాత్రం రేషన్ బియ్యం అక్రమ రవాణాపై పట్టించుకోకపోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. బియ్యం సేకరణ కోసం ఒక్కో వ్యాపారి ఇరవై నుండి ముప్పై మంది కూలీలను ఏర్పాటు చేసి వారిని ఇంటింటికి పంపి కిలో బియ్యం పన్నెండు నుండి పదిహేను రూపాయలకు సేకరిస్తున్నారు. బియ్యం ఇరవై రూపాయలకు సేకరిస్తున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు బియ్యం వ్యాపారం జోరుగా సాగుతుంది. అయితే నంద్యాలలో విజిలెన్స్ దాడులు చేపట్టడంతో రేషన్ బియ్యం స్వాధీనం. నంద్యాల పట్టణంలోని నూనెపల్లిలో అక్రమంగా నిల్వ ఉంచిన యాభై ఐదు బస్తాల రేషన్ బియ్యాన్ని రాత్రి విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు గ్రామీణ ఎస్ఐ గంగయ్య యాదవ్ తెలిపారు. నూనెపల్లికి చెందిన మధుబాబు రేషన్ బియ్యాన్ని అక్రమంగా కొనుగోలు చేసి నిల్వ చేశాడన్న సమాచారం మేరకు విజిలెన్స్ తహసీల్దార్ ప్రసాద్ ఆధ్వర్యంలో దాడి చేశారన్నారు. పట్టుబడిన బియ్యాన్ని తమకు అప్పగించినట్లు చెప్పారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు వివరించారు.
నంద్యాల జిల్లాలోని ఇరవై ఆదర్శ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు దరఖాస్తులు మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని డీఓ జనార్దన్ రెడ్డి సూచించారు. సంబంధిత పాఠశాలలోనే ప్రవేశ పరీక్ష రుసుము చెల్లించాలని సోమవారం ఆయన తెలిపారు. ఐదో తరగతి స్థాయిలోనే తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్లు వెల్లడించారు. పాఠశాలలో బోధన మాత్రం ఆంగ్ల మాధ్యమంలోనే ఉంటుందన్నారు. ఇతర వివరాలకు సంబంధిత ప్రిన్సిపాళ్లను సంప్రదించాలని సూచించారు.
Acceptance of online application మార్చి ముప్పై ఒకటి వరకు ఫీజు కట్టచ్చు.
మార్చి ముప్పై ఒకటి. అవును సార్. ఫీజు కట్టొచ్చు, అప్లికేషన్ ఆన్లైన్లో కట్టొచ్చు.
ఓకే. మన రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు ఏపీ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. అందులో మన నంద్యాల జిల్లాలో ఇరవై ఏపీ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏపీ మోడల్స్లో క్లాసెస్ రన్ అవుతాయి. ఇంటర్మీడియట్ కూడా ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఆరో తరగతికి అడ్మిషన్ జరుగుతాయి. మన జిల్లాలో ఉన్న అన్ని ప్రైమరీ స్కూల్స్ పిల్లలు కూడా ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో ఈ నెల ము- మా- మార్చి ముప్పై ఒకటో తేదీ ఈ ఎంట్రన్స్ రాయడానికి అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేటు. ఏప్రిల్ ఇరవై తేదీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కాబట్టి ప్రాథమిక ప్రాథమిక స్థాయి పిల్లలు అందరూ కూడా, ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ అయిన అందరూ కూడా ఈ పరీక్ష రాయడానికి ఎలిజిబిలిటీ ఉంది. అందరూ కూడా అప్లై చేసి ఏపీ మోడల్ స్కూల్లో అడ్మిషన్ పొందడానికి ప్రయత్నించాలని మన నంద్యాలలో ఉన్న అన్ని ఐదో తరగతి పాఠశాల విద్యార్థులకు కూడా మనవి చేసుకుంటున్నాం.
ఉమెన్ ఎంపవర్మెంట్ అంశంపై పోటీల పోస్టర్ విడుదల. శ్రీ రామకృష్ణ అటోనమస్ డిగ్రీ కళాశాలలో మార్చి ఎనిమిదవ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సాధికారత ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్ అంశంపై నిర్వహించే పోటీల పోస్టర్లను రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, డైరెక్టర్ హేమంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తమ కళాశాలలో ప్రతి ఏడాది మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కళాశాలలో ఉన్న ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని, కానీ ఈ సంవత్సరం డిజిటల్ ప్లాట్ఫామ్ మీడియా విస్తృతంగా విద్యార్థులకు అందుబాటులో ఉండడం వల్ల డిజిటల్ ప్లాట్ఫామ్ పై ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్ పేరుతో పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఒకటి Instagram digital poster making, Instagram reel making, YouTube వీడియోలో అంశాలపై పోటీలు నిర్వహిస్తున్నామని, పోటీలలో కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీన ఉమెన్స్ డేని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో భాగంగా ఈ సంవత్సరం విద్యార్థులకి ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టి, దాంట్లో డిజిటల్ ఏజ్లో వాళ్ళని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్ వీటికి సంబంధించి ఒకటి డిజిటల్ పోస్టర్ మేకింగ్ ఒకటి, రీల్ మేకింగ్ ఒకటి, అలాగే యూట్యూబ్ వీడియోస్ వీటికి మీద ఉమెన్ ఎంపవర్మెంట్ అనే థీమ్ మీద తయారు చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా సబ్మిట్ చేసినటువంటి వాటిని మనం బెస్ట్గా కొన్నిటిని సెలెక్ట్ చేసి వాటికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మార్చి ఎనిమిదో తేదీన ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది కేవలం నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే. కాబట్టి విద్యార్థులంతా చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, మన రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఉమెన్స్ డే సందర్భంగా, మార్చి ఎయిత్ వచ్చిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక కాంటెస్ట్ నిర్వహి నిర్వహిస్తున్నాము. ఆ కాంటెస్ట్ పేరు ఉమెన్స్ డే క్రియేటివ్ కాంటెస్ట్. దాని దాని సం- దాని భాగంగానే ఈరోజు చైర్మన్ సార్ గారి ఒక పోస్టర్ విడుదల విడుదల చేయడం జరిగింది. ఆ, ఈ కాన్సెప్ట్, ఈ కాంటెస్ట్ థీమ్ వచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్. ఎందుకంటే ఈ ఇయర్ థీమ్ వచ్చి ఉమెన్ ఎంపవర్మెంట్, సేమ్ థీమ్ తో కంటిన్యూ అవుతున్నాము. సో దీంతో త్రీ కాంటెస్ట్ ఉన్నాయి. ఓ, మొట్టమొదటిది డిజిటల్ పోస్టర్ మేకింగ్ ఒకటి, తర్వాత రీల్ మేకింగ్ ఒకటి, తర్వాత యూట్యూబ్ ఒకటి. సో మన మేము కాలేజ్ తరఫున, ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరఫున ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు చాలా మంచి కో- కార్యక్రమాలు జరిపాము. అండ్ ఇప్పుడు కొద్దిగా సోషల్ మీడియా పిల్లలు ఎక్కువ వాడడం వల్ల, సో దీన్ని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్దాము. పిల్లలు కూడా దాని వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయి, నెగిటివే కాదు పాజిటివ్ కూడా చూపించడానికి ఇలాంటి మంచి కాంటెస్ట్ కాలేజ్ జరపడం నిర్వహించడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్ ఒక డెడ్ లైన్ వచ్చి ఫిఫ్త్ మార్చ్ లోపల పిల్లలు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ క్రియేటివ్ యూస్ చేసి ఏది ఏదైతే వాళ్ళకి ఆ, వచ్చో, I mean three contest లో ఎనీ కాంటెస్ట్ పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇలాంటి మంచి కాంటెస్ట్ లో పాల్గొంటే it it's not only for girls, boys కూడా చేయొచ్చు. అండ్ ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఉమెన్ ని ఎలా మనం ఎంకరేజ్ చేస్తున్నాం అనేది ఒక వీడియో రూపంలోనో ఒక రీల్ రూపంలో చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమం జరపడం. సో ఈ ఇలాంటి కాంపిటీషన్ లో పిల్లలందరూ పాల్గొనాలని మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నాం పిల్లలందరూ పాల్గొనడానికి. సో ఇంకా ముందుకు పిల్లలంతా ముందుకు వచ్చి పాల్గొంటే ఇలా దీనికి ప్రైజ్ కూడా ఇస్తాము. మంచి బెస్ట్ సెలెక్ట్ చేసి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంకా ము- ముందు ముందు ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరపున, అలాగే కాలేజ్ తరపున కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. సో దీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది కాంపిటీషన్ లో పిల్లలందరూ పా- పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.
శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని భక్తులకు అందిస్తున్న సేవలు, ఏర్పాట్లను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి, ఈవో శ్రీనివాసరావు పరిశీలించారు. శివభక్తుల ప్రత్యేక క్యూ లైన్లోకి వెళ్లి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి స్వయంగా శివ స్వాములతో వారి సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. సాధారణ భక్తుల ప్రత్యేక క్యూ లైన్లో ఏర్పాట్లపై పరిశీలించి భక్తులతో మాట్లాడారు. భక్తులకు కల్పించిన సదుపాయాలను అడిగి తెలుసుకుని వారి యోగ క్షేమాలను మరింత మెరుగుపరిచేందుకు అధికారులకు సూచనలు, సలహా సలహాలు ఇచ్చి ఇప్పటి వరకు ఎదురైన చిన్న చిన్న పొరపాట్లు కూడా పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవడం ప్రభుత్వ బాధ్యత అని మంత్రి పేర్కొన్నారు. అదనంగా భక్తులు ఇరుముడిని విరమించే ప్రదేశాన్ని విస్తరించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. శివ భక్తుల కోసం చేపట్టిన మహాశివరాత్రి ప్రత్యేక ఏర్పాట్లను అడుగడుగునా పరిశీలించిన మంత్రి భక్తుల అభిప్రాయాలను స్వీకరించి మరింత మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. భక్తులకు విశేష అనుభూతి కలిగేలా అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు ఆయన హామీ ఇచ్చారు. ఏర్పాట్లు పరిశీలించిన వారిలో మంత్రి ఆనంతో పాటు శ్రీశైలం శాసనసభ్యులు బుడ్డ రాజశేఖర రెడ్డి, ఈవో శ్రీనివాసులు ఉన్నారు.
అందుకని మనం చేయలేము.
కృష్ణానది యాజమాన్యం బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలని కోరుతూ రాయలసీమ సాగునీటి సాధన సమితి ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం నంద్యాలలో వందలాది మంది రైతులతో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి Y C P, C P I, C P M, Muslim League, A I K S తో పాటు రైతు, వాణిజ్య, వర్తక, కార్మిక సంఘాలతో పాటు ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించి ర్యాలీలో పాల్గొన్నారు. నంద్యాలలో పెద్దబండ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం నుండి గాంధీ చౌక్, కల్పన సెంటర్, శ్రీనివాస్ నగర్ సెంటర్ మీదుగా తాలూకా ఆఫీస్ కార్యాలయం వరకు జరిగిన కార్యక్రమంలో పలు సెంటర్స్ లో రాజకీయ పార్టీ ప్రతినిధులు, ప్రజా సంఘాల ప్రతినిధులు వెనుకబడిన ప్రాంతాల ప్రభుత్వ ఆ లక్ష్యాన్ని తీవ్రంగా నిరసించారు. రాయలసీమ పట్ల పాలకుల నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రజా సంఘాలకు అడుగడుగునా స్థానిక ప్రజలు స్వాగతం పలకడమే కాకుండా అనేక ప్రదేశాల్లో మంచినీళ్లు, మజ్జిగ ఏర్పాటు ప్రజల ఆశల ఆకాంక్షలు స్థాయిని తెలుపుతుందని వక్తలు పేర్కొన్నారు. ర్యాలీ సందర్భంగా ప్రజలు ఆశల ఆకాంక్షలను ప్రభుత్వం అర్థం చేసుకుని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి దోహదపడుతుందన్న భావనను ఈ సందర్భంగా వక్తలు వ్యక్తపరిచారు.
మొత్తం ఇక్కడ మనం అందరము ఏర్పాటు చేసుకుని ఈ పాల్గొ ఈ రైతాంగం అందరితో మరి ఈ నంద్యాల ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై రాయలసీమ, జై రాయలసీమ.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కృష్ణాది యాజమాన్య బోర్డును, కృష్ణాది యాజమాన్య బోర్డును, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై రాయలసీమ, జై రాయలసీమ, రాయలసీమ రైతుల ఐక్యత.
రైతులంతా ఒకటే, రైతులంతా ఒకటే, రైతులంతా ఒకటే, రైతులంతా ఒకటే.
మతాలు వేరైనా, మతాలు వేరైనా, పార్టీలు వేరైనా, జై రాయలసీమ, జై రాయలసీమ.
జై జై రాయలసీమ, జై జై రాయలసీమ.
కృష్ణాది యాజమాన్య బోర్డు మన హక్కు, హక్కు కోసం మనం పోరాటం చేయాలి.
కర్నూలు ఏర్పాటు చేయాలి,
కృష్ణాది యాజమాన్య బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలి, కృష్ణాది యాజమాన్య బోర్డును
ఏర్పాటు చేయాలి. కర్నూలు ఏర్పాటు ఏర్పాటు చేయాలి, కర్నూలు ఏర్పాటు చేయాలి.
కృష్ణాది యాజమాన్య బోర్డును జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ. రాయలసీమ సాగునీటి సాధన కమిటీ వర్ధిల్లాలి, రాయలసీమ సాగునీటి కమిటీ వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై రాయలసీమ, జై రాయలసీమ.
కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్ కి తెగిపోయి ఏడు సంవత్సరాలు అయితా ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే తెగిపోయింది. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో తెగిపోతే మేము వెంటనే పూర్తి చేస్తామని చెప్పేసి రెండు సంవత్సరాలు కాలయాపన చేశారు. దానికి అయ్యే ఖర్చు కేవలం ముప్పై రెండు కోట్ల రూపాయలని జిల్లా కలెక్టర్ గారు సందర్శించారు. ఈ రోజు ఎంత దుర్మార్గం! నందికొట్కూరు తా పట్టణానికి తాగునీరు వచ్చేది అలగనూరు రిజర్వాయర్ నుంచే, లేదా గడివేముల మిడుతూరు మండలాలకి సాగునీరు తాగునీరు ఇచ్చేది ఆ చిన్న ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కూడా నిధులు ఇవ్వలేకున్నారు. అదేవిధంగా.
ఆళ్లగడ్డ మండలంలోని నల్లమల అటవీ ప్రాంతంలోని నరసింహస్వామి సన్నిధిలో సోమవారం నరసింహస్వామి దీక్ష విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. నలభై ఒక్క రోజుల పాటు నరసింహస్వామి దీక్ష స్వీకరించి స్వామిని ఆరాధించిన మాలధారులు ఎరుముడులతో అహోబిలం చేరుకున్నారు. అర్చకులు ఆలయ ఆవరణంలో హోమగుండం ఏర్పాటు చేసి శాస్త్రోక్తంగా సుదర్శన హోమం నిర్వహించారు. స్వామిని ఆరాధించి మహామంగళ హారతి అందించారు. పూజలు ముగిసిన తర్వాత మాలధారులు దీక్షను విరమించారు.
నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వ్యాయామశాలలో పలు పరికరాలు నిరుపయోగంగా మారాయి. తెదేపా ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేడులో ఐదు లక్షల వ్యయంతో పలు పరికరాలు తెప్పించారు. నిర్వహణ లోపంతో కొన్ని పాడయ్యాయి. వాటికి మరమ్మతులు చేయించకపోవడంతో వృధాగా మారాయి. మరికొన్ని మాయమయ్యాయి. సిబ్బందే వాటిని విక్రయించుకున్నట్లు ఆరోపణలున్నాయి. నిత్యం వ్యాయామం కోసం ఇక్కడికి పలువురు వస్తుంటారు. ఈ పరికరాల దుస్థితిని చూసి వారంతా నిరాశ చెందుతున్నారు. వాటికి చిన్న చిన్న మరమ్మతులు చేయించి వీటి యోగాలోకి తేవాలని యువత కోరుతున్నారు.
సమాజంలో నేటి అత్యాధునిక ప్రపంచంలో కొన్ని వందల రకాల మొబైల్ ఫోన్లు వస్తున్న అందులో నేపథ్యంలో వి ఫిఫ్టీ అనే మొబైల్ నేటి యువత ఆ వి ఫిఫ్టీ సెల్ ఫోన్ కు ఆకర్షితులై కొనడం జరుగుతుంది. అందులో భాగంగా బనగానపల్లి పట్టణంలోని పాత ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా ఉన్న ప్రముఖ cell point M R cell point నందు వి ఫిఫ్టీ అనే సెల్ ఫోన్ ను లాంచ్ చేసి ఆ సెల్ ఫోన్ ద్వారా వినియోగించే కెమెరా మరియు ఆ సెల్ ఫోన్ లో ఎన్నో ఫోటోలు, వీడియోలు స్పష్టత వస్తుందని వారు వివరించడం జరిగింది. ఈ మొబైల్ ఫోన్ ప్రతి యువతకు ఎంతగానో ఆకర్షిస్తుందని, ఈ సెల్ ఫోన్ ను ఎక్కువ శాతం మంది కొనుగోలు చేయడం జరుగుతుందని కర్నూలుకు చెందిన జేసీఎం ఇమ్రాన్ అన్నారు. అలాగే ఎంఆర్ కమ్యూనికేషన్స్ మొబైల్ షాప్ కేవలం క్లాసిక్ పక్కన మాత్రమే తమ బ్రాంచ్ ఉందని, బనగానపల్లి నియోజకవర్గంలోనే చుట్టుపక్కల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సరసమైన ధరలకు లభిస్తాయని ఎంఆర్ ఎంఆర్ సెల్ పాయింట్ యాజమాని అన్వర్ ఫుర్ఖాన్లు అన్నారు. సెల్ ఫోన్ ప్రారంభించడంతో ఈ కార్యక్రమంలో నాసిర్, అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
సార్ చూడండి సార్, తిరగండి sir, madam. Photo photo video.
Banaganapalli number one brand M R Communications అండి. వివో వి ఫిఫ్టీ లాంచ్ ఈరోజు.
బనగానపల్లె పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత వాళ్ళకి చెప్పదలచింది ఏమనగా, బనగానపల్లె మొట్టమొదటి brand cell point mobile M R Communications తరపు నుంచి వివో వి ఫిఫ్టీ లాంచ్ ఈరోజు. దీంట్లో అత్యాధునిక టెక్నాలజీస్ తో వాడబడిన six thousand m A h battery backup తో ఇండియా ఫస్ట్ స్లిమ్మెస్ట్ ఫోన్ ఉంది. Three colours, three variants, plus I P sixty eight sixty nine dust and resistant, water proof resistant ఉంది దీనిలో. ఇంకొకటి వచ్చేసి ఏఐ ఫ్యూచర్ నడుస్తుంది ఇప్పుడు. దాంట్లో ఏఐలో ఏఐ అడ్వాన్స్ ఫ్యూచర్ ఇచ్చినారు. పోర్ట్రేట్ వెడ్డింగ్ షూట్ కెమెరా అని ఇచ్చినారు. అది కానీ చాలా ఫీచర్ చాలా బాగుంది.
నేను కస్టమర్ మా కస్టమర్లకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, వివో ముప్పై ఏడు వేలు, ముప్పై ఐదు వేలు, నలభై రెండు వేలు, నలభై ఒకటి వేలు కొన కొనవలసిన వారు వివో వి ఫిఫ్టీ నా యొక్క సజెషన్. ఓకే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పేదల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం అందిస్తున్న రేషన్ బియ్యం అక్రమార్కులకు ఆదాయ వనరుగా మారింది. నంద్యాల జిల్లాలోని ఇరవై ఆదర్శ పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు దరఖాస్తు. ఉమెన్ ఎంపవర్మెంట్ అంశంపై పోటీల పోస్టర్ విడుదల. శ్రీశైల మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి. కృష్ణానది యాజమాన్యం బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలి. ఆళ్లగడ్డ మండలంలోని నల్లమలాటివి ప్రాంతంలోని నరసింహస్వామి సన్నిధిలో విరమణ కార్యక్రమం. నంద్యాల పట్టణం ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వ్యాయామశాలలో పలు పరికరాలు నిరుపయోగంగా మారాయి. సమాజంలో నేటి ఆధ్యాత్మిక ప్రపంచంలో కొన్ని వందల రకాల మొబైల్ ఫోన్లు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal news nine.